నమస్కారం, welcome to G K News nine.
Good afternoon to all. నేను మీ డాక్టర్ మొహమ్మద్ ముస్తాక్ అలీ. అన్ని జిల్లాల వారీగా తిరిగాము. ఎవరి దగ్గర అయితే రీచ్ కాలేకపోయామో we are really sorry. కానీ మీతో పాటు మీ- మీలో ఒకటిగా, గ్రాడ్యుయేట్స్ లో ఒకటిగా పోరాడుతూనే ఉన్నాం హక్కుల కోసం. అటు జాబ్ ఆపర్చునిటీస్ కే కానివ్వండి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కే కానివ్వండి, లైబ్రరీస్ కే కానివ్వండి, గవర్నమెంట్ టీచర్స్ సమస్యలే కానివ్వండి, ప్రైవేట్ టీచర్స్ సమస్యలే కానివ్వండి, ఇట్లా చెప్పుకుంటా పోతే పన్నెండు వందల పైన సమస్యలు గ్రాడ్యుయేట్స్ ఉన్నాయి. ఈ రోజు మీరు ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది. ఇవాళ ఫోన్ ఎత్తలేని ఒక్కొక్కరు రెండు రెండు వందల కోట్లు, మూడు మూడు వందల కోట్లు అఫిడవిట్ లో పెట్టుకుంటే, ఇవాళ మీ తమ్ముడు మీకోసం సామాజిక కార్యక్రమాలు చేసుకుంటా మీ ముందుకు రావడం జరిగింది. మీరు ఆలోచన చేసి నలభై మూడో నంబర్ పక్కన మొహమ్మద్ ముస్తాక్ అలీ అనే పేరు ఉంటుంది. దాని పక్కన ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటేసి మీ తమ్ముడిని గెలిపించుకోవాలని మనవి. ఈ రోజు కాంగ్రెస్ చెప్తుంది, మీరు ఒకవేళ ముస్తాక్ అలీకి ఓటేస్తే బీజేపీ గెలుస్తుందేమో అని. బీజేపీ చెప్తుంది కాంగ్రెస్ గెలుస్తుందేమో అని. ఇదంతా మైండ్ గేమ్, ये पूरा మైండ్ గేమ్ హే తప్ప ఇందులో వేరేదేం లేదు. వాళ్ళకి ఇవాళ ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి డాక్టర్ మొహమ్మద్ ముస్తాక్ అలీ గెలవబోతున్నాడు అనే రిపోర్ట్స్ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ పకడ్బందీగా ఒక ప్లాన్ తోని రాత్రి రాత్రి మార్చుకోవాలనే ఆ, వ్యూహం నడుస్తుంది. గ్రాడ్యుయేట్స్ అందరు ఆలోచన చేయాలా. నేను నలభై మూడో నంబర్ పైన ఏది ఏమున్నా మీతో పాటు కొట్లాడుతూనే ఉన్నా. కాబట్టి ఇట్లాంటి మైండ్ గేమ్లకు రావద్దు. మన ఓటు బ్యాంక్ మనకుంది, మేమే గెలవబోతున్నాం ఈ ఎలక్షన్ అని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందరూ ఎవరైతే ఇంటర్నల్ గా నా కోసం పనిచేస్తున్నారో, కార్పొరేటర్లే కానివ్వండి, లీడర్లే కానివ్వండి, ఇంటలెక్చువల్సే కానివ్వండి, టీచర్లే కానివ్వండి, అందరికీ శిరస్సు వంచి, మీడియా మిత్రులకి, నా స్నేహితులకు అందరికీ నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరూ forty three vote for forty three Mohammed Mushtaq అలీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓట్ వేసి గెలిపించగలరని మనవి చేస్తున్నా.
అందరికీ నమస్కారం. And I'm Doctor Laksha and Aam Aadmi Party Doctors Wing State President. And my respect and glad to all the media people and all the delegates and dignitaries who have been here. And uh, I really feel glad that Doctor Mohammad Ali garu, Mushtaq Ali garu.
Mushtaq Ali.
First of all, we all need to know ఎందుకు M L C, like why M L C? It is, uh, we all need to know that it, it's a vision that you know someone can raise a voice with irrespective of everything. అంటే లైక్ ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో, there are many problems that are going on in our state and in the nation of India also. First of all, మనం ఒక చేంజ్ మనం బ్రింగ్ చేయాలి అంటే ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ లో there are lot many more changes that we need to know. And for example, schools related మన ఇష్యూస్ చూసుకుంటే, uh, గత సెవెన్ ఇయర్స్ నుంచి there were twelve thousand students that have been done suicide suicide attempts చేసుకోవడం స్ట్రెస్ వల్ల, mental health issues. And out of hundred students, twelve students you know education ని విత్డ్రా చేసుకోవడం. There are many issues that are happening in the government systems also. And ఈ ఇష్యూస్ మనం చూసుకుంటే ఎవరైతే ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ చేశారో, like for example BTech, medical or with respect of any other things, ఎవరైతే పాస్ అవుట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారో ఒక్కరికి కూడా there is no proper you know job oriented things where there is a lacking in skill development systems కానీ లేకపోతే క్రియేటివ్ రిలేటెడ్ థింగ్స్ కానీ ఇవన్నీ మనం చాలా డెవలప్ చేయాల్సి ఉంది. అండ్ ఇప్పుడు కూడా గ్రాడ్యుయేట్ పాస్ అయ్యి కూడా there are many people who have been still you know without any job. వాళ్ళకి ఎలాగ సపోర్ట్ అనేది ఉండాలి. ఇప్పుడు దాకా మనం చూసుకుంటే there has been more people that has been still in the houses and still they are looking for the work and all. So ఈ సిచ్యువేషన్స్ అన్ని మనం కన్సిడర్ చేసుకుంటే we need to take a stand and step where we can take a strong stand to change in our nation and to bring a change in our nation. I'm not saying అంటే ఇది మనం చేస్తే కనుక కంప్లీట్లీ మనం చేంజ్ అవుతుంది అని మనం చెప్పలేము, but where every graduate has to think in their heart that it's not about you taking like money తీసుకోవడం కానీ లేకపోతే వేరే మిస్ తీసుకోవడం, అది ఒక సిచ్యువేషన్ వరకే ఉంటుంది కానీ మనం అనుకునే చేంజ్ అనేది ఎప్పటికీ రాదు. So everyone has to think from their heart because it's about yourself and upcoming generations and future generations కోసం మనం ఒక చేంజ్ మనం బ్రింగ్ చేయాలి అంటే we need to have a strong leader and a service oriented leader. I have been observing that uh, ఈ ఇష్యూస్ మనకి ఏదైతే అరైజ్ అవుతున్నాయో ఈ ఇష్యూస్ మీద ఆల్రెడీ అలీ గారు he has been already doing so many good deeds related to these issues. Like for example education loans ఆయన ఇప్పించడం కానీ ఫర్ స్టూడెంట్స్ కి అండ్ అండర్ ప్రివిలేజ్ స్టూడెంట్స్ కి you know education ని ఫ్రీ ఎడ్యుకేషన్ ని చెప్ చెప్పడం కానీ and job melas or job skills related many things that he has been working on himself. So we all should think, every graduates, medical, BTech or uh, any of the graduate uh, students, they uh, everyone has to think that we have to vote for a right person to bring uh, uh, to bring a greater change and vote on serial number forty-three uh, for a greater change for this nation. Thank you so much.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.